అయ్యోచింది వెళ్ళిపోయింది ఏంటి ఎక్కడికి వెళ్ళింది అబ్బాయిది ఇంత దగ్గరగా వచ్చేసింది ఏంటి ఆ నా ఇంటికొచ్చి నా పక్కనే నిలబడినట్టుగా ఉంది అవునరా నీ ఎదురుగానే ఉన్నాను అమ్మా ఏంట్రా ఏం చేస్తున్నావురా అదే అదే సిక్కులదరా ముసలి వెధవా నేనే ముసలి కాదు నితిన్ దయోత్ అసలు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావురా ఈ వెధో పని అది కాదు కన్నయ్యా నీకేమో నీ మొగుడి లేడో నాకేమో నా పెళ్ళెమ రోడ్డు లేచిపోయింది ఇద్దరికి లాంగ్ గ్యాప్ వచ్చేసింది కదా కాబట్టి కాబట్టి నన్ను ఉంచుకుంటావా పొని పెంచుకుంటావా ఫ్యాన్ ఐదులో పెట్టి దాని కింద నిలబెడితే గిరగర తిరికి బోర్ల పడతావ్ నీకు నేను కావాలరా ఏ ఫ్యాన్ ఐదులో కాకుండా ఒకట్ల పెట్టొచ్చు కదా ఏచినావి రేపో మాప పోయే వడవని వదిలేస్తున్నాను లేకపోతే నిన్ను అంత భాగ్యమా అలా కానీ నీ చేత్ర చచ్చిపోయిన పర్వాలేదు గైసెన్ కన్యా శ్రీ కన్యా అలా చూస్తావా ఏంటి ఇలారా నేనే వస్తాను మీకు నేను అర్థం ఇవ్వాలి ఐదు నెలలు మొత్తం పన్నెండు వేల ఐదు వందలు ఈ కాలనీ ఎంత కమ్ముతావు ఎందుకు కావాలో డబ్బు నీకు పది లక్షల పది లక్షల కోటి రూపాయల సింగిల్ పేమెంటా డబుల్ పేమెంటా చెక్క క్యాషా అంత ఒక ఐదు 5000 రూపాయలు ఇవ్వు ఈ కాలనీ పేరు మీద రాసిస్తా ఎన్ని గెలు కనబరుతానో పరమ బేవర్స్ గల్ల కనబరుతానా పరమ బుడింగ్ గల్ల కనబరుతానా నా కెపాసిటీకి రామోజీ ఫిల్మ్ సిటీ కొరగాలం హైటెక్ సిటీ కొరగాలం కానీ శ్రీ కన్యా కాలనీ ఎందుకు కొనాలనుకుంటున్నానో తెలుసా పక్క ప్రతికారం ద్వేషం శ్రీ కన్యా కాలనీ బోర్డు కొట్టేసి రాంబాబు కాలనీ బోర్డు పెట్టాలి అదే నా ఆశయం ఏమండి బాబుకి ఫీజు కట్టాలండి ముందు ఆ పంచాయడు ఇప్పుడే చెప్పాలి నువ్వు ఫీజు గురించి బాబుకి స్కూల్ ఫీజు కడదామని స్కూల్ ఫీజు స్కూలే కట్టిస్తా అంటే మేస్త్రి ఉద్యోగం చేస్తున్నారా నువ్వు మేస్త్రి ఉద్యోగం కాదే ఒక్క వారం సోలో ఓనర్ అవుతానే మెళ్ళో ఒక్క దాడి పుట్టే ఉంది అంటే నీకు మరి నాలుగు ఐదు కట్టించుకుంటే బాగుంటది కదండి నిన్ను పెళ్లి చేసుకుని ఇన్ని సంవత్సరాలైనా నిన్ను సుఖపెట్టలేకపోయానే మెళ్ళ ఒక్క తాళి వదిలేసాను వదిలేశాను నల్లపూసలు కొలుసు లేదు చేతి గాజు లేవు నడువుకు వడ్డాణం లేదు ఒక్క చంద్రహారం కూడా లేదే వారం రోజులు వారం రోజుల్లో చంద్ర ప్రదర్శించి మొత్తం చీరలు తెచ్చేస్తాను ఒళ్ళంతా జ్యువెలరీ నింపేసి నిన్ను లక్ష్మీదేవిలా కలకళ్ళాడే చేస్తానే అమ్మా డాడీకి పిచ్చికి అనుకునే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు తప్పు నానా డాడీకి పిచ్చెక్కినా ఎక్కింది అని అనకూడదు డాడీ కదా రే మీరు ఎన్ని అనుకుంటారా నాకేంట్రా భయం ఒక్క వారం రోజులు ఆగురా నీ బాబు రాంబాబు అంటే ఏంటో చూపిస్తాను నువ్వు స్కూల్కి వెళ్ళు వెళ్ళు స్కూల్కి నువ్వు పదా లోపల పదా కూర్చో ఎందుకండి కూర్చో పలవి దీంట్లో కాళ్ళు పెట్టు ఏంటండి ఇది ప్లీజ్ ఏమండి మీరెందుకండి నా కాళ్ళు పట్టుకుంటారు మీరేం తప్పు చేశారని నేను చాలా తప్పులు చేశాను పలవి కష్టపెట్టాను సారీ సరిపోతుంది ఈ నీళ్ళు కాదు బిస్లరీ వాటర్ నీకోసం రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చారు నీ కాళ్ళు కడిగితే నా పాపాలని పోతే నెత్తి ఏంటండి నువ్వు నా అదృష్ట దేవతవి ఆ రోజు నువ్వు మన పెళ్లికి ఉండకపోతే ఈ రోజు ఇంత సడన్ గా ఇంత అదృష్టం నాకు పబ్బులు గమలా అంటుకునేరు కాదు థ్యాంక్స్ అండి మళ్ళీ మీరు చేంజ్ అయ్యారు అదే పదివేలు పదివేలు కాదు లక్షలు కోట్లు అంత చేంజ్ వస్తుందని తెలిస్తే ఎవడైనా చేంజ్ అవ్వాల్సిందే పల్లు మీరు ఇలా తోడుగా ఉంటే నా ప్రాణమైనా ఇస్తానండి అంత మాటనకు పల్లవి నేను అడిగినప్పుడు ఒక చిన్న కోరిక కాదనకూడదు ఏంటిది ఒక దాంతో పళ్ళు తలతల రెండో దాంతో ఒళ్ళు మిలమిల ఏంటి ఇవాళ సోపేస్తున్నారు అంటే భార్యకి భర్త సేవలు చేయడం సోపేయడమా నీకు చాలా ఇష్టమని వేడి నీళ్ళు కాచి బాత్రూంలో పెట్టాను స్నానం చేసిరా ఇదేంటండి ఊపే అంటే ఉప్మా పెసరట్టు అయితే తీపి అదేంటి తినిపించండి ఓహో తప్పకుండా చూడు డార్లింగ్ నువ్వు ఇలా టిఫిన్ తిని టీవీ ముందు కూర్చుని ఈ టీవీలో చెత్తా చెదారం అనే డైలీ జమినీలో నీ ఎంత చూస్తా అనే వీక్లీ చూస్తూ ఉండు ఈలోగా నువ్వు విడిచిన బట్టలన్నీ ఉతికేసి మధ్యాహ్నం నీకు కావాల్సిన వంట రెడీ చేస్తా అయ్యో నీకెందుకంటే అంత శ్రమ ఇంతకాలం నువ్వు నా కోసం పడింది శ్రమ కాదా ఇంకా జీవితంలో ఎంతకాలం శ్రమ పడతావు శైలు చాలు శైలు చాలు ఇకనైనా నీ సేవలో నన్ను తరించని ధనలక్ష్మి నన్ను వరించని మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు గాల్లో తేలిపోతున్నట్టు ఓన్లీ ఒక ఫ్లైట్ టికెట్ ఫ్రీగా వచ్చ ఐయామ్ సో లక్కీ ఇక జీవితాంతం నీకోసం సర్వ్ చేస్తూనే ఉంటే అదేంటి నేనే మీకు సేఫ్ చేయలేదు నేనే సర్వ్ చేస్తా నేనే చేస్తాను లేదు నేనే చేస్తాను అవసరమైతే సంతకం ఉడుకు కనిపిడ సంతకం ఎందుకు అంటే అదే ప్రేమతో సంతకం ఆటోగ్రాఫ్ థ్యాంక్ యూ డ్రైవర్స్ పేపర్ మీద నువ్వు సంతకం పెడితే కోట్ల ఆస్తితో సుందరి

ఎండీ గారు మిమ్మల్ని అందరినీ కారు లో మోసుకురామన్నారు తీసుకురామన్నారు అయితే పద ఎక్క ఎక్కక మీ బతుకి మొట్ట మొట్టు సరి కారు ఎక్కుతున్నారు ముంద ఆ కొడిగాలు ఆ కార్ మనకే సొంతం అవ్వాలి జాగ్రత్త అసలే కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నారు కార్ డోర్ కరెక్ట్ గా వేసుకోండి లేకపోతే పడిపోతారు వాళ్ళిద్దరూ చెప్పారు కదా నువ్వు కూడా ఏదైనా చెప్పు బ్యాలెన్స్ ఏవండి ఇంట్లో బియ్యము సరుకులు అయిపోయాయి వచ్చేటప్పుడు తీసుకురా

అదేం పెట్టే ప్రశ్న డే టైం నీళ్లు తాగవా గాలి పీల్చవా ఈ విషయం మేడం తెలిస్తే రెండు కూడా మానేవలసి మేడం ఏమన్నా మేడం తెలిస్తే చంపేస్తుందా నేను చెప్పేది అదే రా మేడం చాలా స్ట్రిక్ట్ మెళ్ళో చేయనేట్రా రోల్డ్ గోల్డ్ ప్యూర్ గోల్డ్ ఇదిగా చేతికి వాచి వంకరాలు చూడలేదా అదే ఎక్కడయ్యా అని అడుగుతున్నాను సూపర్ పార్టీ వాడు దొరికి అది సరే కానీ డెంగే రేపటికి ఏర్పాట్లు అన్ని జరుగుతున్నాయా దేనికి దేనికి ఏమిట్రా రేపు మేడం గారు పుట్టినరోజు కదా విన్నారు కదా సూపర్ ఛాన్స్ మంచి ప్రెజెంటేషన్స్ ఇచ్చి మేడం గారిని డామ్మని పడేయండి అదే చెప్తున్నా కూడా డబ్బు కోసం కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేస్తాడా మంచి చూసి మంచి కానీ ఇలాంటి పని చేస్తాడు ఆయన ఏం చేస్తావు తలరాత ఎవరు మార్చగలరు రెండు నెలల చూస్తున్నాను రోజు రోజుకి వాడి ప్రవర్తన మారిపోతుంది ఈ రోజు ఏం జరుగుతుందో చాలా టెన్షన్ గా ఉందక్క ఉంటానే ఎందుకు ఏడుస్తున్నావు ఏం చెప్పమంటారండి జీవితాంతం అనే సీరియల్ చూస్తుంటే మధ్యలో కరెంట్ కట్ అయింది అందుకే టౌన్ లో ఉన్న అక్కకి ఫోన్ చేసి కంటిన్యూ అవుతున్నా అంత సెంటిమెంట్ సీరియల్ అంటేనే సెంటిమెంట్ కదండి ఏ సీరియల్ చూస్తే ఆడవాళ్ళ కష్టాలే ఆ ఎందుకండి ఎందుకండి ఎన్ని కష్టాలు ఇచ్చాడా దేవుడు టీవీ ఆన్ చేయాలంటేనే భయం వేస్తుంది

ఇప్పుడు నన్ను కాఫీ కొట్టి ఇంట్లోంచి ఏదోటి తీసుకెళ్ళి అమ్మేస్తారు అందుకే అంటారు ఐస్ ఫ్రూట్ని నాకు నాకపోదని ఫ్లో ఫాలో అయిపోవడమే